ముప్పై వేల భారీ మెజారిటీతో గెలిచి మళ్లీ నర్సీపట్నంలో వైసీపీ జెండా ఎగరేస్తా. ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ధీమా. G seven న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. రానున్న ఎన్నికల్లో ముప్పై వేల భారీ మెజారిటీతో గెలిచి నర్సీపట్నంలో మళ్లీ వైసీపీ జెండా ఎగరేస్తానని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. మున్సిపాలిటీలోని ఇరవై రెండో వార్డులో నాయకులతో కలిసి ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంలో రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ కర్రి కనక మహాలక్ష్మి, రామ్ గోపాల్ దంపతులు ఎమ్మెల్యేతో సహా నాయకులను ఘనంగా సత్కరించారు. ప్రచారంలో అడుగడుగునా మహిళలు మంగళహారతులతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. తనను ఎమ్మెల్యేగా మరలా గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో ప్రతి చోట మమ్మల్ని ఆదరిస్తున్నారని, దానికి కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, పరిపాలనా విధానమేనన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు గ్రావెల్, లాటరైట్, రంగురాళ్లలో కోట్లాది రూపాయలు అక్రమంగా సంపాదించిన అయ్యన్న మమ్మల్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నన్ను ఎన్నుకుంటే నేనొక్కడినే మీకు ఎమ్మెల్యే అని, అయ్యన్నను గెలిపిస్తే నలుగురు ఎమ్మెల్యేలు అధికారం చెలాయిస్తారని ఈ విషయాన్ని ప్రజలు గమనించాలన్నారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకుడు చింతకాయల సన్యాసిపాత్రుడు, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు doctor Lakshmikanth, ward Y C P incharge Petla Naidu, Cherukuri Satish, ward నాయకులు నీలం నాని, కోనేటి శ్రీనివాస్, నంబూరి కృష్ణకాంత్, టైలర్ శేషు, కార్పొరేషన్ డైరెక్టర్లు, కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై రెండో వార్డులో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది. ఇందులో పెద్దలు జమీల్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జ్ సంబంధించి అప్పలాడి గారు కానీ, అలాగే మా రామ్ గోపాల్ గారు, డైరెక్టర్ మా కనకమహాలక్ష్మి గారు, ఇంకా వార్డు పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ సంబంధించిన పార్టీ నాయకులందరూ కూడా మరి పాల్గొని మరి ఈ రోజు చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మరి ఎంతో గౌరవంగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తూ, ఎందుకంటే ముఖ్యంగా కారణం ఏంటంటే దాని కారణం గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన చూసి ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా చేశారు. ప్రతి మా ఇంట్లో రెండు పథకాలు మూడు పథకాలు వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఏ ఇంటికి వెళ్ళినా సరే ఆదరిస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు ఐదు సంవత్సరాలు. అందుకని రేపు రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులు కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎట్టి పరిస్థితులు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో మేము గెలుపొందడం ఖాయం. ముఖ్యంగా ఈరోజు చెప్పాలి, నిన్నే అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న ఒకసారి చూసాం, గ్రావెల్ దందాల గురించి మాట్లాడుతున్నాడు. అసలు గ్రావెల్ దందాలు కానీ, లాటరైట్ దందాలు కానీ, మరి అలాగే వజ్రాలు అదే రంగురాల దందాలు కానీ ఇవన్నీ కూడా మరి అయ్యన్న పాత్రుడు కానీ అయ్యన్న పాత్రుడు కొడుకు మరుగుజ్జు మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంకాలంలో వందల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఎవరు? ఈ అవినీతి అయ్యన్న పాత్రుడు, ఈ మరుగుజ్జు పాత్రుడు. వీళ్ళు మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది. అసలు ఆ రోజు చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు మరి లాటరైట్ ద్వారా మరి ఇక్కడ అక్కడ ఎవరెవరు రాజమండ్రిలో ఒక కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సుమారుగా ఇరవై కోట్లు ఎంతో దోచుకున్న దోపిడీ దొంగలు ఇద్దరు. అదే కాకుండా ఒక లాటరైట్ కి సంబంధించి ఒక వ్యాపారస్తుని ఇంటికి వెళ్ళి మరి అయ్యన్న పాత్రుడు, అవినీతి అయ్యన్న పాత్రుడు కానీ మరుగుజ్జు పాత్రుడు కానీ ఇద్దరు వెళ్ళి తుపాకీ గురిపెట్టి కూడా పది కోట్ల రూపాయలు లాక్కున్న దోపిడీ దొంగలు వీళ్ళు. వీళ్ళు మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది. రంగురాలు వ్యాపారస్తులందరూ భయపించి వాళ్ళు వ్యాపారాలు చేయకుండా చేసింది ఈ దొంగలు, వీళ్ళే దోచుకున్న రంగురాలు దోపిడీ దొంగలు. వీళ్ళు మమ్మల్ని విమర్శిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇది అన్ని కూడా తెలుసు ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు ఏ విధంగా మరి ఐదు సంవత్సరాల కాలంలో అయ్యన్న పాత్రుడు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కానీ ఆయన కొడుకు మరుగుజ్జు పాత్రుడు కానీ వందల కోట్లు ఏ విధంగా దోపిడీ చేసుకుంటారు ప్రజలందరూ తెలుసు. రేపు జరగబోయే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం కూడా మీ ద్వారా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక విషయం మీ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ రోజు ఈ రోజు మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఏది అవసరం వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి రావచ్చు. నా మీ దగ్గర మీరు నా దగ్గరికి వస్తే నా భార్య అమ్మ వాళ్ళకి చేయొద్దని అందు, మా పెద్ద కొడుకు చేయొద్దు అందు, మా చిన్న కొడుకు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు. కేవలం వాళ్ళు ప్రచారానికి తిరుగుతారు తప్ప రాజకీయంలో ఎంటర్ అవ్వరు. కేవలం నేను ఎమ్మెల్యేని అయితే నేను ఒక్కడనే మీతో మాట్లాడతాను. పొరపాటుని కానీ అయిన పద్ధతిని గెలిపిస్తే మీరు ఏ పది మంది వెళ్ళినా సరే అయ్యన్న పాత్రుడు ఒప్పుకోవాలి, వాళ్ళ సత్యమంది ఒప్పుకోవాలి, వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జోడు ఒప్పుకోవాలి, వాళ్ళ చిన్న కొడుకు కూడా ఒప్పుకోవాలి. అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉండాలి ఇంట్లో. అంటే నలుగురు ఎమ్మెల్యేలు మీరు గెలిపించుకుని వాళ్ళ చుట్టూ తిరుగుతారా? కేవలం మరి ఒక ఎమ్మెల్యే అయినా నన్ను మరి ఆదరిస్తారని చెప్పి మీ ద్వారా నర్సీపట్నం ప్రజలందరూ కూడా తెలియపడుతుంది. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే నేను గెలిస్తే ఒకనే ఎమ్మెల్యేని, వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు. దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి. వాళ్ళ తాలూకా రౌడీజం, గూండాయిజం అన్ని మీకు తెలుసు. ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు, అవినీతి అయ్యన్న పాత్రుడి కంటే మరుగుజ్జ పాత్రుడు వంద రెట్లు ఎక్కువ ఈ రౌడీజం కానీ గూండాయిజం. అలాంటి వాళ్ళు కానీ వస్తే నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తారు. అందుకనే ఎందుకు తెలుసు, ప్రజలందరూ తెలుసు. రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండ మెజారిటీ గల గెలిపించి అక్కడ అవినీతి అయిన పాత్రని, ఈ మరుగుజ్జు పాత్రని వారి అల్లిపూడి పంపించే కార్యక్రమం త్వరలో ఉంది. పెట్టే బేడా సర్దుకుని వెళ్ళే వెళ్ళడం ఖాయం. ఎట్టి బస్సులు కూడా నర్సీపట్నం నియోజక ప్రజలు రేపు జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మెజారిటీతో గెలిపించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారని చెప్పి సందర్భంగా జై జగన్. నమస్కారం.